బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి పార్టీ అగ్రనేతలతో భేటీ కానున్నారు. ఇప్పటికే పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ కోరినట్లు సమాచారం. ఈ భేటీలో తాజా మంత్రివర్గ విస్తరణ, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, నెలాఖరులో లోకల్ బాడీ ఎన్నికల నోటిఫికేషన్, క్షేత్రస్థాయిలో మరింతగా పార్టీ బలోపేతం, ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. అనంతరం పార్టీ అగ్రనేత Rahul, party general secretary KC Venugopal ఇతర నేతలను కలిసే అవకాశం ఉన్నట్లు సీఎంఓ వర్గాల ద్వారా తెలిసింది. 2 రోజుల ఢిల్లీ పర్యటన ముగించుకుని సాయంత్రం హైదరాబాద్కు తిరిగి రానున్నట్లు సమాచారం. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి పార్టీ అగ్రనేతలతో భేటీ కానున్నారు. ఇప్పటికే పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ కోరినట్లు తెలుస్తోంది. ఈ భేటీలో తాజా మంత్రివర్గ విస్తరణ, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, నెలాఖరులో లోకల్ బాడీ ఎన్నికల నోటిఫికేషన్, క్షేత్రస్థాయిలో మరింతగా పార్టీ బలోపేతం, ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. అనంతరం పార్టీ అగ్రనేత Rahul, party general secretary KC Venugopal ఇతర నేతలను కలిసే అవకాశం ఉన్నట్లు సీఎంఓ వర్గాల ద్వారా తెలిసింది. 2 రోజుల ఢిల్లీ పర్యటన ముగించుకుని సాయంత్రం హైదరాబాద్కు రేవంత్ తిరిగి రానున్నట్లు సమాచారం.